Hi friends, Anarkali dress అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. Anarkali dress ప్రతి ఒక్కరూ ఇష్టపడాల్సిందే. ఎవరి కబోర్డ్లో అయినా సరే ఒక anarkali dress అయితే కంపల్సరీ ఉండాల్సిందే. చిన్న వయసు వారికి కావచ్చు, పెద్ద వయసు వారికి కావచ్చు, ఎవరికైనా సరే ఇట్టే సెట్ అయ్యేలాగా ఉంటుంది. ఫంక్షన్ వేర్ అయినా సరే, నార్మల్గా డైలీ వేర్ అయినా సరే అనార్కలి డ్రెస్సులను అయితే చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. మరి ఇంతలా ఇష్టపడే ఈ anarkali dress మొఘలుల కాలం నాడు వచ్చింది అన్న విషయం మీకు తెలుసా? అయితే ఇప్పుడు మనం ఈరోజు వీడియోలో అసలు ఈ anarkali dress చరిత్ర ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. మన ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళబోయే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొఘల్ రాజుల కాలం నాటి రాజు అయిన అక్బర్ కుమారుడు సలీం అనార్కలి అనే నర్తకి, అదే డాన్సర్ని అయితే ప్రేమించాడు. అయితే అనార్కలి కూడా సలీంని ప్రేమించింది అని పురాణాలు అయితే చెప్తుంటాయి. మొఘల్ కాలం నాటి రాజు అయిన అక్బర్ అయితే వీరి ప్రేమకి వ్యతిరేకంగా ఉండడంతో వీరి ప్రేమ జంట విడిపోయింది. అయితే ప్రపంచంలోనే గొప్ప ప్రేమ కథగా ఉండేది వీరి లవ్ స్టోరీ. అయితే మనం చాలా సినిమాల్లో కూడా చూస్తుంటాము వీరి ప్రేమ కథలను ప్రత్యేకించి. అయితే మొఘలుల కాలం నాటి రాజులు ప్రత్యేక సందర్భాల్లో ప్రదర్శనలు అయితే జరుగుతూ ఉండేవి. ఈ ప్రదర్శనల టైంలో నర్తకిలు అంటే డాన్సర్స్ ప్రత్యేకంగా ప్రదర్శనలు ఇవ్వడానికి వీలుగా అనార్కలి డ్రెస్సులను అయితే వేసుకునేవారు. ఈ అనార్కలి డ్రెస్సులు ప్రత్యేకించిన కాస్ట్లీ సిల్క్ మెటీరియల్తో తయారు చేసేవారు. ఈ కాస్ట్లీ సిల్క్ మెటీరియల్తో తయారు చేసిన ఈ అనార్కలి డ్రెస్సుల్ని ప్రత్యేక సందర్భాల్లో ప్రదర్శనలు ఇవ్వడానికి మాత్రమే వేసుకునేవారు. అయితే ఇవి ప్రత్యేకంగా కనిపించడానికి బాడీ పార్ట్ టైట్గా ఉండి కిందకు వచ్చేసరికి బాగా ఎక్కువ ఫ్లేర్తో ఫ్లోయిగా ఉండేవి. డాన్స్ ప్రదర్శనలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండేవి. ఇలా మొఘలుల కోర్టులో మాత్రమే ప్రత్యేక సందర్భాల్లో ప్రదర్శనలు ఇవ్వడానికి వేసుకునే ఈ డ్రెస్సుల్ని క్రమేణా కాలక్రమేణా సామాన్య ప్రజలు కూడా వేసుకోవడానికి ఇష్టపడ్డారు. ఇలా మొఘలుల కాలం నాటి నుంచి స్టార్ట్ అయిన ఈ అనార్కలి మోడల్ డ్రెస్ ఏదైతే ఉందో కాలక్రమేణా ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రెస్సును వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఈ వయసుతో సంబంధం లేకుండా పెద్దవారైనా సరే చిన్నవారైనా సరే ఎవరికైనా ఇట్టే సెట్ అవుతుంది ఈ anarkali dress. బాగుంది కదా ఈ anarkali dress చరిత్ర. ఇలానే మరిన్ని Fashion Updates ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మీరు ఏ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు కామెంట్ చేయండి.